హలో, నేను మీ CS Rao. ఆంధ్రప్రదేశ్లో కంటైనర్లు అనగానే దాంట్లో ఎంత డబ్బు ఉంది, అసలు కంటైనర్లు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి అనేటువంటి చర్చ ఇటీవల కాలంలో బాగా జరిగింది. అయితే ఇప్పుడు నాలుగు కంటైనర్లు రెండు వేల కోట్ల రూపాయలు తీసుకెళ్తూ anantapur జిల్లా పావడి వద్ద నాలుగు కంటైనర్లు దొరికాయి. అక్కడ ఉండేటువంటి సబ్ ఇన్స్పెక్టర్ తొలుత అక్కడికి వెళ్ళారు. ఆ కంటైనర్లలో డబ్బు ఉందని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత అక్కడ పోలింగ్ ఆఫీసర్స్కి, అలాగే పోలింగ్ విధులు నిర్వహిస్తున్నటువంటి అధికారులకి, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్కి తెలియజేశారు. దాంతో అక్కడికి వచ్చి ఉన్నారు. ఇక్కడ మనం కంటైనర్లు చూస్తున్నాం. పోలీస్ అనేటువంటి రాసి ఉన్నటువంటి ఈ స్టిక్కర్ తోటి ఈ కంటైనర్లు వస్తూ ఉన్నాయి. ఎక్కడి నుంచి? కొచ్చిన్ నుంచి anantapur మీదుగా హైదరాబాద్ వస్తున్నాయని చెప్పి ప్రాథమికంగా తెలుస్తూ ఉంది. వీటికి పోలీస్ స్టిక్కర్లు వేసుకొని వస్తున్నాయి. అటు ఇటు రెండు వైపులా పోలీస్ స్టిక్కర్లు వేసుకున్నాయి. ఈ కంటైనర్ నిండుగా రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇంతకీ ఈ కంటైనర్లలో తరలిస్తున్నటువంటి డబ్బు ఎవరిది, ఇక్కడి నుంచి వస్తుంది అనేది ప్రాథమికంగా అయితే సమాచారం వస్తుంది. కొచ్చిన్ నుంచి హైదరాబాద్ అంటున్నారు, anantapur దగ్గర పట్టుకున్నారు. అయితే ఈ డబ్బు ఎవరిది, అక్కడి నుంచి ఎందుకు తరలిస్తూ ఉన్నారు, అసలు ఈ కంటైనర్లో తరలించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు అక్కడ ఉండేటువంటి సోర్స్ ప్రకారం ఏంటంటే అది ఇప్పటి వరకు కంప్లీట్గా ఎవరివి అనేది నిర్ధారణ కాలేదు. అయితే సెంట్రల్ బ్యాంక్కి, ఐడిబిఐ బ్యాంకు లేదా ఐసిఐసిఐ బ్యాంకు, ఇలా ప్రైవేట్ బ్యాంకుల పేర్లు కొన్ని చెప్తూ ఉన్నారు. ఆ ప్రైవేట్ బ్యాంకులు డబ్బు తరలిస్తున్నాయి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. గతంలో మనం ఇడుపులపాయ నుంచి కడప మీదుగా చెన్నై వెళ్తున్నటువంటి కంటైనర్లకు సంబంధించినటువంటి అంశం బయటకు వచ్చింది దాదాపు నెలన్నర క్రితం. ఆ కంటైనర్లలో డబ్బులు భారీగా తరలి తరలిస్తున్నారు అనేది వినిపించింది. అక్కడ వీడియోలు కూడా తీసుకునేలేదు. మీడియాకి మాత్రం పోలీసులు ఆ కంటైనర్లలో డిఫెన్స్ సంబంధించినటువంటి వస్తువులు ఉన్నాయని చెప్పి అప్పట్లో చెప్పారు. ఆ తర్వాత ఆ కంటైనర్లు మాయమైపోయాయి కొన్ని గంటల వ్యవధిలో అనేది కూడా అప్పుడు వినిపించింది. సో మొత్తం మీద ఆ కంటైనర్లు చెన్నైకి వెళ్ళాయా లేదా కొచ్చిన్కి వెళ్ళాయా, కొచ్చిన్ నుంచి మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ తిరిగి వస్తున్నాయా అనేటువంటి అనుమానాలు ఈ కంటైనర్లు చూస్తే కనుక అర్థమవుతుంది. అప్పుడు కూడా నాలుగు కంటైనర్లలో ఇలాంటివే వెళ్ళాయి. కడప నుంచి హైవేలో చెన్నై వైపు వెళ్తున్నటువంటి కంటైనర్లను అప్పుడు కూడా పట్టుకున్నారు. అయితే ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఎన్నికల షెడ్యూల్ వచ్చినటువంటి క్రమంలో ఈ పోలీసు స్టిక్కర్స్ వేసుకొని వస్తున్నటువంటి వాహనాలు కనిపిస్తున్నాయి. అంటే పోలీస్ స్టిక్కర్లు వేసుకుంటే వదిలేస్తారు అనేటువంటి ఒక అభిప్రాయంతో ఈ విధమైనటువంటి స్టిక్కర్స్ వేసుకుని డబ్బులు తరలిస్తున్నారా, అసలు ఎవరివి ఈ డబ్బులు అనేదిగా ఇప్పటి వరకు కూడా మెయిన్ మీడియా, ప్రధానమైనటువంటి మీడియా ఎక్కడా కూడా దాని వివరాలు ఇవ్వట్లేదు. కేవలం కొచ్చి నుంచి హైదరాబాద్ తరలిస్తున్నారు, నాలుగు కంటైనర్ల డబ్బులు రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి చెప్తూ ఉన్నారు. బట్ రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయా, రెండు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయా అనేది తెలియదు. ఆ కంటైనర్లు విప్పితే తెలుస్తుంది. ఆ కంటైనర్లు ఇప్పటి వరకు ఇప్పలా విప్పి కౌంట్ చేస్తే దాంట్లో ఎంత ఉందనేది తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఆ కంటైనర్ల లోపలికి వెళ్ళి దాన్ని కౌంట్ చేయలేదు. బట్ ప్రాథమికంగా వాళ్ళు చెప్తుంది ఏంటంటే కొన్ని ప్రైవేట్ బ్యాంకులకు సంబంధించినటువంటి అమౌంట్ అని చెప్పి చెప్తున్నారు. కానీ దీని మీద రకరకాల అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్ టైం, పైగా ఎలక్షన్ టైంలో గత ఎన్నికల ప్రక్రియను చూస్తే గత ఎన్నికల్లో ఏం జరిగింది అనేది ఒకసారి రివీల్ చేసుకుంటే కనుక కొన్ని మీడియా సంస్థలకు సంబంధించినటువంటి లైవ్ వ్యాన్స్లో డబ్బులు పంచినటువంటి దాఖలాలు ఉన్నాయి. అంతేకాదు, ఏవైతే అంబులెన్సులు ఉన్నాయో అంబులెన్సుల్లో కూడా డబ్బులు తరలించినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు పోలీస్ వెహికల్స్ పోలీస్ వెహికల్స్లోనే డబ్బులు తరలిస్తున్నారు అనేది కూడా తాజాగా ఇప్పుడున్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్స్లో వినిపిస్తుంది. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో పోలీసులు చాలామంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొమ్ము కాస్తున్నారు అనేది తెలుగుదేశం పార్టీ చాలా కాలంగా ఆరోపణలు చేస్తుంది. ఆ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్కి, కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా కంప్లైంట్ చేశారు. కానీ బదిలీల విషయంలో మాత్రం నామమాత్రంగానే జరిగాయి. కేవలం కొంతమంది ఐపీఎస్లు, కొంతమంది ఐఏఎస్లు మాత్రమే ఎన్నికల విధుల నుంచి పక్కకు తప్పించాయి. కానీ ఎక్కువ మంది ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తున్నారు పోలీసులు అనేది విపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణ, ఇంక్లూడింగ్ బీజేపీ. బీజేపీకి సంబంధించినటువంటి కీలక లీడర్లు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేశారు. ఏం చేశారు వాళ్ళు? పోలీసులందరూ కూడా అనుకూలంగా వ్యవహరిస్తున్నారు, ఎక్కువ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు ఆ పార్టీకి. రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా స్క్రూటినీ విషయంలో, నామినేషన్ స్క్రూటినీ విషయంలో పక్షపాతంగా వ్యవహరించారు. అలాగే ఫ్రీ సింబల్స్ను కేటాయించేటువంటి విషయంలో కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ వన్ సైడ్ నిర్ణయాలు తీసుకున్నారు. గ్లాస్ గుర్తుని ఫ్రీ సింబల్ చేశారు. కేవలం అది కూటమికి నష్టం కలిగించేలా ఆ ఏర్పాట్లు చేశారు. ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుట్ర అనేటువంటి ఆరోపణల్ని అటు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిసి రాష్ట్ర ఎన్నికల కమిషన్కి, కేంద్ర ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేశారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు అటు అటు రిటర్నింగ్ ఆఫీసర్స్ కానీ లేదా పోలీస్ వ్యవస్థలో ఉండేటువంటి కొంతమంది కానీ డైరెక్ట్గా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈవెన్ పెన్షన్ కూడా ఒకటో తారీఖు రావాల్సినటువంటి పెన్షన్ని రెండో తారీఖు కూడా ఇవ్వలేదు. రెండో తారీఖు వచ్చింది, అయినా బ్యాంకులకు వేస్తామని చెప్పి ఇప్పుడు చెప్తూ ఉన్నారు. బ్యాంకులకు వేస్తే ఉన్నటువంటి ఇబ్బందుల కన్నా ఇంకా ఎక్కువ ఇబ్బందులు వస్తాయని చెప్పి విపక్షాలు చెప్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండేలా, కూటమికి వ్యతిరేకంగా మారేలా వృద్ధులకు సంబంధించి పెన్షన్లని బ్యాంకు అకౌంట్లో వేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు సర్వత్రా వినిపిస్తూ ఉన్నాయి. ఇక డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి చాలా కాలంగా ఆయన మీద అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఆయన కనుసన్నల్లోనే ఆంధ్రప్రదేశ్ పోలీసు మొత్తం కూడా నడుస్తూ ఉంది ఇప్పుడు ఎన్నికల సమయంలో. సో రాష్ట్ర ఎన్నికల కమిషన్కి, కేంద్ర ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేసినప్పటికి కూడా సరైనటువంటి రీతిలో చర్యలు తీసుకోనందు వలన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు సహకరిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంతమంది అనేది వినిపిస్తున్నాయి. ఈవెన్ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా వచ్చినటువంటి తొలి రోజుల్లో డ్రగ్స్ కంటైనర్, విశాఖలో డ్రగ్స్ కంటైనర్ బయటకు వచ్చింది. ఆ డ్రగ్స్ కంటైనర్ బయటకు రాగానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి పోలీస్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి సిబిఐ విచారణని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆ అడ్డుకునేటువంటి ప్రయత్నాన్ని కూడా సిబిఐ ఛార్జ్షీట్లో, ఎఫ్ఐఆర్లో పొందుపరిచింది. అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలా అనుకూలంగా వ్యవహరిస్తున్నారో మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఆ డ్రగ్స్ సంబంధించినటువంటి వ్యవహారం రకరకాల రూపాల్లో తిరిగింది. సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ సంబంధించినటువంటి కంపెనీకి వెళ్ళింది. ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఫైల్స్ అన్నింటిని కూడా సీజ్ చేశారు. ఆ తర్వాత ఆ కంపెనీ పక్కన ఉన్నటువంటి ఒక బస్సులో బాక్సులు ఉన్నాయి, ఆ బాక్సుల్లో డబ్బులు తరలించారు అనేది కూడా వినిపించింది. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే సీఎం ఆఫీసులో, తాడేపల్లి సీఎం ఆఫీసులో ఒక కంటైనరు రివర్స్లో పార్క్ చేసింది. అసలు రివర్స్లో ఎందుకు వెళ్ళింది, ఆ కంటైనర్లో డబ్బులు తరలిస్తున్నారు అనేది అప్పట్లో తెలుగుదేశం పార్టీ సీరియస్గా చేసినటువంటి ఆరోపణ. దాని మీద క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం సి సీఎం ఆఫీస్ చేయలేదు. అసలు రివర్స్లో ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఎగ్జిట్ మార్గం ద్వారా ఆ కంటైనర్ ఎందుకు సీఎం ఆఫీస్కి వెళ్ళింది, ఆ సీఎం ఆఫీస్ నుంచి డబ్బు కట్టలు తరలి వెళ్ళిపోయే కంటైనర్లు అని చెప్పి అప్పట్లో వినిపించినటువంటి ఒక ప్రచారం, అలాంటి ఆరోపణ కూడా తెలుగుదేశం పార్టీ చేసింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. ఇప్పుడు సీన్ కట్ చేస్తే మొత్తం నాలుగు కంటైనర్లు కనిపిస్తున్నాయి. ఈ నాలుగు కంటైనర్లు డబ్బు తరలించేటువంటి అవకాశం ఎవరికి ఉంటుంది అని అంటే బీజేపీ వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ చెప్పేది ఏంటంటే, గత ఐదేళ్లుగా కూడా ఆంధ్రప్రదేశ్లో మద్య నిషేధం ఉంది. ఈ మద్య నిషేధం పెట్టడంతో పాటు మద్య నిషేధాన్ని మరొక రూపంలో తీసుకొచ్చారు. మద్య నిషేధం చేయకుండా మద్య నిషేధం అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పారు. కానీ మద్యాన్ని ఆయనే అమ్మిస్తున్నాడు. అది కూడా ఆన్లైన్ పేమెంట్ కాకుండా కరెన్సీ ఇస్తేనే మద్యం ఇస్తున్నారు. కాబట్టి ప్రతిరోజు వచ్చేటువంటి కొన్ని వందల కోట్ల రూపాయలు గోడౌన్లకు తరలించి ఆ గోడౌన్ నుంచి కంటైనర్లో తరలిస్తున్నారు అనేది ఒకటి వినిపిస్తుంది ఇప్పుడు విపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఇప్పుడు ఈ కంటైనర్లో తరలిస్తున్నటువంటి డబ్బు ప్రైవేట్ బ్యాంకులదా, లేదా మద్యం అమ్మకాల ద్వారా వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రభుత్వానిదా, లేదంటే దాన్ని ప్రైవేటు సంస్థలకు ఇచ్చారు కాబట్టి మద్యాన్ని తయారు చేసేది అలాగే అమ్మేది కూడా వాళ్ళు ఈ డబ్బును తరలిస్తున్నారు. ఎన్నికల సందర్భంగా ఎవరికి తరలిస్తున్నారు? ప్రైవేట్ బస్సుల్లో కూడా, ప్రైవేట్ ట్రావెల్స్లో కూడా హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్తున్న సందర్భంగా ఇవాళ రెండు వందల యాభై కోట్ల రూపాయలను సీజ్ కూడా చేయడం జరిగింది. రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు తరలిస్తున్నారని కూడా తెలుస్తుంది. ఇలా విచ్చలవిడిగా ఒక డంపు డంపు